హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ అండి. ఈ అమావాస్య ఎనర్జీస్లో మీ వ్యక్తికి మీ గురించి టెన్షన్ మొదలైంది. మీ గురించి ఫీలింగ్స్, ఎమోషన్స్ ఏమిటో చూద్దాం రండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా, యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మరి మీ వ్యక్తి మీ గురించి ఎందుకు టెన్షన్ పడుతున్నారు, వారి లోపల ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి చూద్దాము. క్యాండిల్ అయితే వెలిగిస్తున్నానండి. చాలా ఫాస్ట్గా డ్రాప్స్ అయితే పడుతూ ఉన్నాయండి. మీ పర్సన్కి మీరు మిస్ అవుతున్నట్టుగా తనకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉందండి. ఈ డ్రాప్స్ అన్నీ చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేసి పడుతూ ఉన్నాయి, దగ్గరగా పడట్లేదు. ఈ ఫ్లేమ్ అనేది కూడా చాలా చిన్నగా దీంట్లో అంత డార్క్గా అయితే పడుతూ ఉన్నాయండి. వీటిపైన డార్క్నెస్ అనేది వస్తుంది. మీ పర్సన్కి బ్లాక్ మ్యాజిక్ అనేది ఉందండి. అందువల్ల వారి లోపల ఎవరు ఏది చెప్తే అదైతే నమ్మే సిచ్యువేషన్లో ఆ వ్యక్తి అయితే ఉన్నారు. మీ గురించి పాజిటివ్ థింకింగ్ చెప్తే పాజిటివ్గా, ఎవరైనా నెగిటివ్గా చెప్తే నెగిటివ్గా నమ్మే సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారండి. తనకి సరైన నిర్ణయం అయితే ఆ వ్యక్తి తీసుకోలేని సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. తన గురించి తనకు కేర్ కానీ తన నిర్ణయం తను తీసుకోలేని వ్యక్తి. మీ పర్సను డిపెండెంట్ పర్సన్గా ఉంటారు, ఇండిపెండెంట్గా అయితే ఉండరు. ఎవరైతే ఏది చెప్తే అది నమ్ముతారు. మీరు మంచివారు అని అంటే, మీరు ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని ఎవరైనా మంచివారు అని అంటే నమ్మేస్తారు, చెడ్డవాళ్ళు అంటే కూడా నమ్ముతారండి. డ్రాప్స్ అన్నీ కూడా ఇలా సింగిల్ సింగిల్గా పడుతూ ఉన్నాయి, ఒకదానికొకటి అయితే కలవడం లేదు. అంటే మీ యొక్క వ్యక్తి ఆలోచనలు కూడా అలాగే, అంటే ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ ఆ నిర్ణయం ఎలా కనిపిస్తే అలాగే తనైతే ప్రవర్తించడం అయితే జరుగుతుందండి. చూడండి, చాలా ఇండివిజువల్గా అయితే పడుతూ ఉన్నాయి, క్లబ్ అయి పడట్లేదు. మళ్ళీ అన్నీ కూడా షేప్లెస్గా అయితే వస్తూ ఉన్నాయండి. తన మైండ్ కూడా అలాగే ఉంటుంది. మీ పైన పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉండదు. అంటే మీ లైఫ్లోకి ఎవరైనా థర్డ్ పార్టీ ఉన్నారేమో, అందుకే మీరు తనను వదిలేశారేమో అని ఇతరులు ఎవరైనా మీ గురించి బ్యాడ్గా చెప్పారనుకోండి, మీ వ్యక్తి అయితే అది కూడా నమ్ముతారు. ఏది చెప్తే అది నమ్ముతారండి. స్వతంత్ర డెసిషన్స్ అయితే ఉండవు తనకి. అందువల్ల మీ వ్యక్తి మీ గురించి చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు. మీ పైన అంటే మీరు తనకే సొంతం అన్న ఫీలింగ్ అయితే వారి లోపలైతే ఉంది. కానీ మీరు ఎక్కడ మిస్ అయిపోతారో అన్న ఆ ఫీల్ కూడా ఉంది. మీరు హ్యాపీగా ఉండొద్దండి. మీరు వద్దు అనుకున్నప్పుడు మీరు ఉంటే ఏంటి, తన లైఫ్లో వెళ్ళిపోతే ఏంటి అనే వ్యక్తి అయితే కాదు. తను మాత్రం హ్యాపీగా తన హ్యాపీనెస్ తనైతే చూజ్ చేసుకుంటారు. మీరు మాత్రం హ్యాపీగా ఉండొద్దు అనేది తన యొక్క ఇంటెన్షన్. అన్నీ కూడా బ్లాక్నెస్ అయితే పడుతూ ఉన్నాయండి. మీ పర్సన్కి 100% బ్లాక్ మ్యాజిక్ అనేది ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. అంటే మీరుండగా మీ పర్సన్ ఇంకొక పర్సన్ లైఫ్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. తనలాగా మీరు కూడా వెళ్తూ ఉన్నారని ఇతరులు అయితే తనకి చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఇది వచ్చేసింది థర్డ్ పార్టీ సిచ్యువేషను. ఇవి 3 డాట్స్ అయితే కలిసిపోవడం అయితే జరిగిందండి. ఇవి 3 మీ పర్సన్ లైఫ్లో అయితే థర్డ్ పార్టీ అయితే ఉంది. ఇది పక్కన పెట్టేస్తానండి. ఇలా అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే రావడం అయితే జరిగింది, చూపిస్తుంది కూడా థర్డ్ పార్టీ అయితే ఉంది. అందువల్లనే మీ పర్సన్ ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోలేకుండా అయితే ఉన్నారు. మీకు చిన్నగా ప్రపోజల్ చేయాలి అని కూడా ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి వస్తారా రారా, లేదంటే మీ లైఫ్ మీరు చూసుకుంటారా, ఆ థర్డ్ పార్టీతోటే ఎంజాయ్ చేస్తారా, వారితోటే ఫ్యామిలీ ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారా అని మీ పైన తనకైతే అన్ని నెగిటివ్ థాట్సే ఉన్నాయండి. ఈ న్యూ మూన్ ఎనర్జీలో అంత పాజిటివ్ ఒపీనియన్ అయితే లేదు. కోపం కూడా వస్తుంది వాళ్ళకి మీ పైన, చాలా అగ్రెసివ్నెస్ అనేది ఉంది.
ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారో వారికి అర్థం కావడం లేదు. వారి యొక్క హెల్త్ కూడా కొంత అయితే డిస్టర్బెన్స్ అయితే కావడం అయితే జరిగింది. మీ గురించి చెప్పే వాళ్ళు కూడా బ్యాడ్గా అయితే చెప్తూ ఉన్నారండి. అందువల్ల ఈ వ్యక్తి మీ గురించి అంత చికాగ్గా ఆలోచిస్తూ ఉన్నారు. నెగిటివ్ థాట్స్ తోటి అయితే ఉన్నారు, పాజిటివ్గా అయితే లేరండి. అలాంటి అంటే వాళ్ళు మీ పర్సన్ని మ్యానిపులేట్ అనేది చేస్తూ ఉన్నారు. చుట్టూతల ఉన్న వాళ్ళు చెప్పడం వల్ల తనకు స్లీప్లెస్ నైట్స్ అయితే మీ వ్యక్తి అయితే గడుపుతూ ఉన్నారు. తను అంటే మీ క్యారెక్టర్ గురించి, మీరు ఇక తన లైఫ్లోకి రారు, మీ లైఫ్ మీరు చూజ్ చేసుకున్నారు, మీరు ఫిజికల్ నీడ్ కోసమే ఆ పర్సన్ లైఫ్లోకి వెళ్ళారు, ఇష్టం వచ్చినట్టుగా, లేదా వారి యొక్క డబ్బు చూసి మీరు వారి లైఫ్లోకి వెళ్ళారు అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మీకు మీ పర్సన్కి లాంగ్ డిస్టెన్స్ వచ్చైతే ఎగ్జాక్ట్లీగా 4 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 4 ఇయర్స్ నుంచి కూడా మీకు ఎలాంటి కమ్యూనికేషన్ అయితే లేదండి. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, తన లైఫ్లో తనైతే ఉండడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని పట్టించుకొని కూడా మీ వ్యక్తి పట్టించుకోవడం లేదు. కానీ మీ గురించి అయితే అప్పుడప్పుడు స్పయింగ్ చేస్తూ ఉంటారు, ఎవరో ఒకరు చెప్తూ ఉంటారన్నమాట తనకి. ఆ చెప్పుడు మాటలు అయితే వింటారండి 100%. వినడం వల్లనే ఇలాంటి బ్యాడ్ డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. కానీ తనకి కొంచెం కోపం అనేది కూడా కలుగుతుంది. అంటే ఇది కోపంతో కూడిన ప్రేమ అనేది కూడా చూపిస్తూ ఉంది. ఆ ప్రేమని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తనకైతే అర్థం కావడం లేదు. మీరు మిస్ అవుతూ ఉన్నారు, నేను స్టక్డ్ పొజిషన్లో పెట్టాను, నేను పెట్టినలాగానే ఉండవా నువ్వు, అలా ఎలా వెళ్ళిపోతావు, నేను వద్దా నీకు అనే విధంగా. అంటే మీరు తన కళ్ళ ముందు హ్యాపీగా ఉండొద్దు అనేది తన యొక్క ఇంటెన్షన్ అండి. ఇప్పుడు హై ఫ్లేమ్ వస్తుంది, మీరు ఏడ్చుకుంటూ ఉండాలన్నమాట. అదే మీ యొక్క వ్యక్తికి అయితే చాలా ఇష్టం అనేది అయితే కలుగుతూ ఉంటుందండి. మీరు బాధపడుతూ ఉంటే వారికి ఎంతో ఆహ్లాదం అనేది వేస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తి మీకు ఎప్పుడు కూడా తను జస్టిస్ అనేది చేయలేదండి. తన లైఫ్ తను చూజ్ చేసుకున్నారు, ఇంజస్టిసే చేశారు. తన స్వార్థం, తన సెల్ఫిష్ తప్ప మీరేమైపోతారు అని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. అలాంటి వ్యక్తిలో కొంచెం కొంచెంగా మీ వైపు నెగిటివ్ ఆలోచనలైనా మీ గురించి ఆలోచించేలాగా చేస్తూ ఉన్నారు. కానీ అవి కూడా కొంచెం నెగిటివ్ మైండ్ సెట్ తోటే ఉన్నారు. అంటే కోపం అనేది బాగా ఉంది. మీ లైఫ్లోకి ఆ పర్సన్ వచ్చిన చాలా గొడవలు అయితే పెట్టుకుంటారు. నేను లేనప్పుడు నువ్వు ఇలా చేసావు, అలా చేసావు, ఎందుకు చేసావు, వీళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళావు, వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళావు, ఎందుకు మాట్లాడావు, నా గురించి నీకు తెలియదా, ఎందుకు ఆలోచించలేదు, అప్పుడు నేను గుర్తుకు రాలేదా అని. అంటే ఆ గతం గురించి ఎప్పుడు తవ్వుతూ ఉంటారండి. పాస్ట్ is fast అని వదిలిపెట్టే పర్సన్ అయితే కాదు. సైకో మెంటాలిటీ ఇబ్బందులు అయితే పెడతారు. మీ వైపుగా అయితే ఆలోచనలు అయితే పెద్దగా అయితే ఏం లేవు. మిమ్మల్ని డబ్బు పరంగా కూడా చాలా నిందించి అవమానించారండి.
ఎప్పుడు కానీ మీరు అయితే సోల్మేట్స్ అండి. మీ పర్సన్ మీరు తను ఎండ్ చేసుకోవాలని అనుకుంటారు రిలేషను, కానీ ఎండ్ కాదు. మీదైతే మీది లైఫ్ లాంగ్ కూడా ట్రావెల్ చేయడం అయితే జరుగుతుంది. చూడండి, మీరు సోల్మేట్స్ అనగానే హై ఫ్లేమ్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ అది హార్ట్ షేప్ అయితే పడడం అయితే జరిగిందండి. ఇది క్యాండిల్ హార్ట్ షేప్ అయితే పడింది. మీకు వారికి అయితే లైఫ్ లాంగ్ ట్రావెల్ అనేది ఉంటుంది. మీ ఇద్దరి జర్నీ కూడా మీరు విడిపోవడం అనేది అయితే జరగదు. తనకి పూర్తిగా తను థర్డ్ పార్టీ అంటే లస్ట్ ఎనర్జీ తోటి అయితే వెళ్ళడం అయితే జరిగింది కార్మిక్ రిలేషన్ తోటి. కానీ తను వాళ్ళతోటే లైఫ్ లాంగ్ అయితే ఉండరు. ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. అక్కడ థర్డ్ పార్టీకి అదర్ థర్డ్ పార్టీ ఉండడం అనేది జరిగింది. అక్కడ కూడా మీ పర్సన్ అయితే ఫెయిల్ కావడం అయితే జరిగిందండి. అందువల్ల మీ వ్యక్తి మిమ్మల్ని అప్పుడప్పుడు స్పై చేస్తూ ఉంటారు. ఎవరో ఒకరు మీ గురించి చెప్తూ ఉంటారు. మీ లైఫ్లో లేకున్నా తనదే పెత్తనం అనేది ఉండాలి అనే విధంగా ఆలోచించే వ్యక్తి. అంటే మీరు ఎక్కడ ఉన్నా కానీ తన ఆధీనంలోనే వర్క్ చేయాలి. మీరు ఎక్కడ ఉన్నా రిమోట్ మాత్రం తన దగ్గరే ఉంటుంది. అలా థింక్ చేసి అలాంటి మైండ్ సెట్ అయితే మీ పర్సన్కి అయితే ఉంటుందండి. మీ గురించి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ వ్యక్తి తొంగి చూస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. కానీ తను ఆ ఆలోచనలు కూడా అవి ప్రేమగా ఉంటే బాగుండేదండి. చాలా పిచ్చిగా ఉన్నాయి. ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో ఆ వ్యక్తికే తెలియదు. కానీ మీ పైన ఇప్పుడు కొంచెం ఆ కోపంతోటైనా ఏదో ఒకటి ఎవరో ఒకరు చెప్పడం వల్ల కూడా ఈ మధ్యలో అయితే మీ పర్సన్ మీ గురించి ఎక్కువ థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. 24/7 మీకు ఇప్పుడు వారి మనసులో నుంచి కొన్ని ఫీలింగ్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకుంటూ ఉన్నారు. కొన్ని అయితే వారి మనసు నుంచి ఎంత కాలమైనా చెప్పుడు మాటలు అయితే వినలేరు కదా. ఇప్పుడు వారంతటగా వారి ఆలోచనలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఒకే దిక్కు డ్రాప్స్ అయితే పడుతూ ఉన్నాయి చూడండి. ఇవి ఎటు ఇట్లా పడడం లేదండి. మీకు ఇప్పుడు జడ్జిమెంట్ అంటే చేసే ఉద్దేశం కూడా ఆ వ్యక్తికి అయితే ఉంది. మిమ్మల్ని మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. సెలబ్రేషన్ చేసుకోవాలని ఉంది. అంటే ఆలోచిస్తూ ఉన్నారన్నమాట. తను ఏదో తప్పు చేశానన్న ఫీలింగ్ తనలో అయితే మొదలవుతుంది. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. వారి లైఫ్లో ఒక లేడీ కూడా కనబడుతూ ఉందండి. ఆవిడ తను చాలా మీ యొక్క వ్యక్తిని అయితే కంట్రోల్లో పెట్టుకొని తను ఎలా చెప్తే అలా చేయాలి అని అయితే అంటుంది. తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా తన యొక్క మదర్ ఫిగర్ అయినా కూడా, కానీ వారి మాటలు కూడా మీ వ్యక్తి అయితే వినడం లేదు. అక్కడ గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. ఆ పర్సన్ ఒంటరిగా అయితే ఉంటూ ఉన్నారు. ఎవరితో కూడా పార్టిసిపేషన్ అనేది చేయట్లేదు. మీ గురించి ఎవరికి చెప్పడం లేదు. మీ వారి యొక్క మొబైల్లో మీ యొక్క పిక్స్ అయితే చూస్తూ ఉన్నారు. మీరు వారికి ఇప్పుడు గుర్తుకొస్తున్నారు. కొన్ని సందర్భాలలో ఎంత నెగిటివ్ ఉందో వారి మైండ్లో మీ గురించి మళ్ళీ అంతే పాజిటివ్ తనకు తెలియకుండానే వస్తూ ఉన్నాయి.
బ్లాక్ మ్యాజిక్స్ ఉన్నా కూడా అవి ఎప్పటికైతే వర్కౌట్ అయితే కావండి. ఎనర్జీస్ అవి ఇంత పీరియడ్ సర్టెన్ పీరియడ్ అనేది ఉంటుంది. బ్లాక్ మ్యాజిక్స్ కూడా తనకి తన యొక్క దగ్గర వాళ్ళే తన పైన ప్రయోగించడం అయితే జరిగింది. వారి యొక్క రక్త సంబంధికులే చూడండి. అలా అందువల్ల మీ వ్యక్తి అయితే మీ లైఫ్లో అయితే ఉంటారు. మీరు బాధపడాల్సిన పని అయితే లేదు తనకి. కానీ ఇప్పటికిప్పుడు తను మీ లైఫ్లోకి వచ్చి మీ సొంత డెసిషన్ అనేది తీసుకొని మీతో వారి జీవితం అయితే కొనసాగించే అంత ధైర్యం, వారి తప్పును ఒప్పుకునే అంత మంచి మనసు అయితే వారికి లేదు. ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హార్ట్ బ్రేక్లు, గొడవలు, ఆస్తి తగాదాలు అయితే అవుతూ ఉన్నాయండి. మీరు మీతోటి సపరేషన్, నో కాంటాక్ట్ అయిన తర్వాత వారు ఒక లేదా వేరే ఎఫైర్స్లోకి వెళ్ళినా, లేదంటే ఎవరినైనా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళతోటైతే డీలింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు కమిటెడ్ రిలేషన్లోకి రావడము, వాళ్ళ దగ్గర ఆస్తి పంపకాలు లాంటివి అయితే జరుగుతూ ఉన్నాయి. అందువల్ల అక్కడ మీ వ్యక్తి స్ట్రక్ అయిపోయి ఉన్నారండి, వాళ్ళకే స్టిక్ అయిపోయి ఉన్నారు. కానీ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం కూడా ఆ వ్యక్తికి అయితే ఉంది. మీకు ఇప్పుడు అడిక్ట్ అవుతూ ఉన్నారు ఆ వ్యక్తి. చూడండి ఇక్కడ ఎట్లా వచ్చిందో, ఇది మీకు ఏ షేప్ కనబడుతుందో మీ అయితే చూడండి. ఇలా రావడం అయితే జరిగిందండి. ఇది అంటే మీతోటి మీకైతే కిడ్స్ కూడా ఉన్నారండి. మీది చాలా పెద్ద ఫ్యామిలీ అన్నమాట. మీ వ్యక్తి మీది పెద్ద సర్కిల్. మీరు అన్నీ కలబోసుకొని ఉన్న ఒక అందమైన పర్సన్. అంటే మీరు గుణానికైనా దేంట్లోనైనా మీ వ్యక్తి మీకైతే సరిపోరండి. అలాంటి మీకు ఆ వ్యక్తి దొరకడము, మిమ్మల్ని ఏడిపించడం అయితే జరిగింది. ఇది ఒక ఫ్లవర్ లాగా కూడా ఉంది చూడండి. ఇదంతా కూడా ఇలాగా మీ మంచి లైఫ్ని అయితే మీ వ్యక్తి స్పాయిల్ చేయడం అయితే జరిగిందండి. తన స్వార్థం కోసమే చూసుకున్నారు తప్ప మీరు ఏమైపోతారని ఆ వ్యక్తి అయితే ఆలోచించలేదు. మీరు తనతోటి ఇలా అందమైన జీవితం అయితే ఊహించుకున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హెడ్ లాగా, ఇక్కడ ఒక హ్యాండ్స్, ఒక బేబీ, ఇట్లా ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ యొక్క గ్రోత్ కూడా ఇలా ఉండాలి అని మీరైతే ఇమాజిన్ అయితే చేసుకుని ఉన్నారండి. కానీ తను మొత్తం కూడా అన్ని సైడ్ ట్రాక్లు అయితే తొక్కేసి ఫ్యామిలీని మొత్తం చిన్న భిన్నం అయితే చేశారు. మీకైతే 2 కిడ్స్ అయితే ఉన్నారండి వ్యూవర్స్కి. ఇక్కడ ఇట్లా చూడండి, ఒక మదర్ ఇట్లా బేబీ లాగా ఎత్తుకున్నలాగా అయితే కనబడుతుంది చూడండి. అబ్జర్వ్ చేయండి, షేప్ అయితే కనబడుతుంది, హెడ్, హ్యాండ్స్ ఇట్లా. మీ ఫ్యామిలీని అంటే పిల్లలు అయితే ఉన్నారండి మీకు 2 కిడ్స్. వాళ్ళ యొక్క ఫ్యూచర్ కోసం మీకు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో మీరైతే ఉండడం అయితే జరిగింది. మీ గురించి అయితే మీ వ్యక్తి పట్టించుకోవట్లేదు.
మీకు ఏం చేయాలో అర్థం కాని స్టేజ్లో మీరైతే ఉన్నారండి. వ్యూవర్స్ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, మా లైఫ్ బాగుంటుందా ఉండదా అనేసి. కార్డ్స్లో కూడా తీద్దామండి క్లారిఫికేషన్గా, ఏమేం కార్డ్స్ వస్తాయో కూడా చూద్దాము. తనలో అయితే టెన్షన్ అయితే మొదలైంది, మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. 1 2 3 4 5 6 7 8 9 10. టెంపరెన్స్ వచ్చిందండి first one. Second one king of wands, థర్డ్దేమో high priestess, ఫోర్త్దేమో ace of pentacle, ఫిఫ్త్దేమో knight of wands, సిక్స్త్దేమో nine of wands, seventh tower card, ఎయిత్ది two of pentacle, నైన్త్ది hermit, టెన్త్దేమో three of wands అయితే రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేకపోవడం వల్లనే మీ రిలేషన్ ఎండ్ అయిందని మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఆ లేడీ చాలా కంట్రోల్ అయితే పెడుతూ ఉందండి. వారి లైఫ్లో ఉన్న వారి యొక్క మదర్ ఫిగరు ఒక లేడీ అయితే ఉంది, అది తన యొక్క రొమాంటిక్ ఫిగర్ కూడా కావచ్చు. తనకైతే బ్లడ్ రిలేషన్ అయితే ఉందండి. తను మీ వ్యక్తికి బ్లాక్ మ్యాజిక్ అయితే 100% చేపించడం, అందువల్లనే ఈ వ్యక్తి ఇలా చేయడం అయితే మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ మిమ్మల్ని ఇబ్బంది పాలు చేయడం, తను ఓర్చుకోలేకపోయిందనమాట. మీ యొక్క జంటని ఓర్చుకోలేకనే ఇలా చేయడం అయితే జరిగింది. తను మిమ్మల్ని చాలా ఇబ్బందుల పాలు చేయాలి అనేది తనైతే ఒక కంకణం అయితే కట్టుకున్నారండి. మీరు తనతోటి కొత్త జీవితం అనేది చూస్తామా చూడమా, రీయూనియన్ అనేది అవుతుందా కాదా అని మీరు అనుకుంటూ ఉన్నారు. మీ వ్యక్తి కూడా అలాగే అనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ అయ్యే ఉద్దేశం కూడా వారికి అయితే ఉంది, ఆలోచిస్తూ ఉన్నారండి. మీ వైపుగా వచ్చే ఉద్దేశమే ఉంది వారికి. పని చేసే వేళలో ఒంటరిగా ఉంటున్నారు. వారు ఎక్కడైతే ఉంటున్నారో ఎట్ ప్రజెంట్ అక్కడ గొడవలు అయితే అవుతూ ఉన్నాయి. జగిలింగ్ అయితే చేస్తూ ఉన్నారండి ఎట్ ప్రజెంట్. ఏ లైఫ్లోకి వెళ్ళాలి, ఏం చేస్తే బాగుంటుంది అని each and every minute juggling. Health issues కూడా కొన్ని అయితే రావడం అయితే జరిగింది. ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి, ఏం చేస్తే సిచ్యువేషన్స్ అనేటివి చేంజ్ అవుతాయి అనేసి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. J letter, B letter, W letter, D letter, M letter, U letter, P letter, Q letter, C letter, X letter, S letter, Z letter, N letter, K letter, H letter, T letter, O letter, E letter అయితే వచ్చేసాయండి.
డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే 18 రావడం జరిగిందండి. 2, 16, 13, 5, 10, 9, 19, 21, 14, 12, 31, 1, 24, 27, 23, 6 అండి, 17 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు తన నుంచి ఎన్ని వారాల్లో ప్రపోజల్ వస్తుంది లేదా ఏ మంత్లో వస్తుంది అనేసి చూద్దామండి. కొందరికి 3 వీక్స్ చూపిస్తుంది, జూలై మంత్ చూపిస్తుందండి, జనవరి 3 వీక్స్, మార్చ్, అక్టోబర్, డిసెంబర్. ఇవి ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి రీయూనియన్ అనేది జరుగుతుందండి. ఏప్రిల్, ఈ ఏప్రిల్లో ఈ 3-4 డేస్లో కూడా కొందరికి రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఈ న్యూ మూన్ ఎనర్జీలో పాజిటివ్గా ఉన్న వాళ్ళు నెగిటివ్గా, నెగిటివ్గా ఉన్న వాళ్ళు పాజిటివ్గా చేంజ్ కావడం అయితే జరుగుతుందండి. రాశుల పరంగా చూసినట్లయితే ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందంటే తులారాశి, మీనరాశి, మేషరాశి, వృషభ రాశి, కర్కాటక రాశి ఈ రాశుల వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది అయితే జరుగుతుందండి. మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దామండి. కమ్యూనికేట్ క్లియర్లీ అని వచ్చేసింది. మీరేం చెప్పాలనుకుంటున్నారో ఆ వ్యక్తికి క్లియర్గా కమ్యూనికేషన్ అనేది చేయండి. ఎందుకంటే డైలమా సిచ్యువేషన్లో ఉండడము, దానివల్ల డిలే జరగడం కంటే కూడా ఏం చెప్పాలనుకుంటున్నారో అది స్పష్టంగా చెప్పడం వల్ల ప్రాబ్లం అనేది ముందుకు వెళ్ళడం, మీ ప్రాబ్లం సార్ట్అవుట్ కావడం అయితే జరుగుతుంది. దానికి ఒక సొల్యూషన్ అనేది కూడా మీరు కనిపెట్టిన వారు అవుతారు. మీ లైఫ్ అనేది ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుందండి. బీ యాక్టివ్, ఎప్పుడు కూడా లేజినెస్గా ఏదో కోల్పోయామనేలాగా కాకుండా మీరు హ్యాపీగా హై ఎనర్జీలో ఉండండి. అప్పుడే ప్రతి ప్రాబ్లమ్ని ఫేస్ చేసి మీరైతే ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు మీ లైఫ్లో అనుకున్న గోల్స్ని అచీవ్ చేయగలుగుతారని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే ఇస్తూ ఉందండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు మీ అవసరం ఉన్న వారికి హెల్ప్ అయితే చేయండి. తద్వారా మీకు యూనివర్స్ ఏదో ఒక రూపంలో హెల్ప్ అనేది చేస్తుంది. మీకు మంచి అయితే జరుగుతుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. Take a action, మీ పరిస్థితులపైన మీరు ఒక చర్య అనేది తీసుకోండి. తద్వారా మీకు మీ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుందని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Let go. మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండిపోకుండా ముందుకైతే వెళ్ళండి, let go చేయండి, ముందుకు వెళ్ళండి ధైర్యంగా అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. 30 to 40% మీకు రెజనేట్ అయితేనే ఈ పాయింట్స్ రిసీవ్ చేసుకోండి, లేదంటే లీవ్ చేయండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఇది జనరల్ కలెక్టివ్ అండి, ఇది టైంపాస్గా తీసుకోండి. అండ్ రెజనేట్ అయితేనేమో రిసీవ్ చేసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్గా ఎంజాయ్ చేయండి. ఛానల్ మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.